హలో నమస్తే, నేను journalist ynr. Khammam parliament స్థానం నుంచి congress అభ్యర్థి ఎవరు? ఈ చిక్కుముడి వేడట్లేదు, ఎవరు పోటీ చేస్తారనే దానిపై క్లారిటీ రావట్లేదు. ఎందుకు క్లారిటీ రావట్లేదంటే అక్కడ టికెట్ ఆశిస్తున్న ముగ్గురు బలమైన నాయకులు ఎవరికి సర్ది చెప్పాలి, ఎవరికి టికెట్ ఇవ్వాలి అనే దానిపైన అధిష్టానానికి కూడా ఇంకా అంతు చిక్కట్లేదు అనేది అర్థమవుతోంది. అందుకోసమే ఆ స్థానాన్ని ఇంకా పెండింగ్లో పెట్టారు. ఈవెన్ కరీంనగర్ స్థానానికి సంబంధించి కూడా క్లారిటీ రావాల్సి ఉంది. khammam స్థానం ఎవరికి ఇస్తారనే దానిపైన కరీంనగర్ నుంచి ఎవరు బరిలో దిగుతారనేది కూడా ఆధారపడి ఉంటుంది. ఇక khammam విషయానికి ఒకసారి చూస్తే khammam నుంచి టికెట్ ఆశిస్తున్న వాళ్ళలో ప్రధానంగా ponguletisrinivasreddy గారి సోదరుడు, bhatti vikramarka గారి సతీమణి, అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారి తనయుడు, వీళ్ళు ముగ్గురు అడుగుతున్నారు. ముగ్గురు సీట్ కోసం చాలా సీరియస్గా ప్రయత్నం చేస్తున్నారు. దీంతోపాటు ponguletisrinivasreddy గారి వియ్యంకుడు కూడా టికెట్ ఆశిస్తూ వస్తున్నారు. నిజానికి పొంగులేటి congress పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంలోనే ఆయన khammam లేదా కొత్తగూడెం నుంచి అసెంబ్లీకి పోటీ చేయాలనుకున్నారు. తమ వియ్యంకుడు రఘురామిరెడ్డిని పాలేరు నుంచి అసెంబ్లీ బరిలో దింపాలనే ప్రపోజల్ పెడుతూ వచ్చారు. బట్ అప్పుడున్న పరిస్థితుల్లో ఆయనకి అక్కడ అవకాశం రాలేదు. పాలేరు నుంచి ponguletisrinivasreddy పోటీ చేసి విజయం సాధించారు. సో అప్పుడు పార్టీలో చేరుతున్న సందర్భంగా 5 ఎమ్మెల్యే స్థానాలకు సంబంధించి, khammam ఎంపీ స్థానానికి సంబంధించి తమ మనుషులు, తమ అభ్యర్థులకు అవకాశం కల్పిస్తామంటూ అధిష్టానం హామీ ఇచ్చింది. కాబట్టి ఇప్పుడు ఆ హామీని నిలబెట్టుకోవాలి. నిజానికి గడిచిన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తనకు ఇస్తామని చెప్పిన 5 అసెంబ్లీ సీట్లు కూడా ఇవ్వకుండా కేవలం 3 స్థానాలు మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు పార్లమెంట్ స్థానం, khammam పార్లమెంట్ స్థానం పైన నిర్ణయం నాదేనని చెప్పి పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంలో ఇప్పుడు తమకు కాదంటే ఎలా అంటూ ponguletisrinivasreddy అధిష్టానాన్ని ప్రశ్నిస్తున్నారు. అదే సమయంలో khammam స్థానం అంటేనే సామాజిక వర్గపరంగా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువ సందర్భాల్లో అక్కడ విజయం సాధిస్తూ వస్తున్నారు. అది ఆ సామాజిక వర్గానికి సంబంధించిన సీటుగా కనపడుతూ ఉంది. చాలా సందర్భాల్లో అక్కడ నుంచి ఇతర పార్టీలు, అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా అదే సామాజిక వర్గం నుంచి ఎన్నికవుతూ వస్తున్నారు. సేమ్ టైం bhatti vikramarka గారి సతీమణి కూడా టికెట్ ఆశిస్తున్నారు. సో bhatti vikramarka డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆయన సతీమణి కూడా దాదాపు 7-8 ఏళ్ళుగా నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమంలో విస్తృతంగా పనిచేస్తూ వస్తున్నారు. సో వీళ్ళ ముగ్గురికి సర్ది చెప్పడం అనేది అధిష్టానానికి తలనొప్పిగా మారింది. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి హామీ ఇచ్చిన మాట నిజం, bhatti vikramarka సతీమణి కోరుతున్న మాట నిజం, తుమ్మల నాగేశ్వరరావు తనయుడు కోరుతున్న మాట నిజం. వీళ్ళ ముగ్గురు కాకుండా రఘురామరెడ్డి, మరి అలాగే వీరయ్య చౌదరి గారి అబ్బాయి కూడా టికెట్ అడుగుతున్న మాట కూడా నిజం. సో వీళ్ళందరిలో ఎవరికి టికెట్ ఇవ్వాలి అనేది ఓ పక్క చర్చ. దీంతో పాటు వి హనుమంతరావు గారు లాంటి వాళ్ళు కూడా khammam నాదే, khammam నుంచి నేను పోటీ చేస్తా అంటూ మాట్లాడుతూ వస్తున్నారు. సో ఆయన కూడా khammam లో మున్నూరు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళ ఓట్లు గణనీయంగా ఉన్నాయి. సో నేను పీసీసీ అధ్యక్షుడిగా పనిచేశాను, రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఉన్నాను, khammam నాకు అవకాశం కల్పించాలంటూ అధిష్టానాన్ని కోరుతూ వస్తున్నారు. ఆయన అప్లికేషన్ కూడా పెట్టుకున్నారు టికెట్ కోసం. దీంతో పాటు కుసుమ్ కుమార్ గారు పార్టీకి సంబంధించిన మాజీ వర్కింగ్ ప్రెసిడెంట్, ఆయన అక్కడ టికెట్ ఆశిస్తున్నారు. సో ఇంతమంది khammam వైపు ఎందుకు చూస్తున్నారు అంటే khammam congress కంచుకోటగా ఉంది, khammam గ్యారంటీగా గెలిచే సీటుగా ఉంది. ఈవెన్ సోనియా గాంధీ పేరు, సోనియా గాంధీ ప్రస్తావన కూడా khammam సీటుకు సంబంధించి రావడం చూసి ఆమె రాజ్యసభకు రాజస్థాన్ నుంచి ఎన్నికైన నేపథ్యంలో ఆమె ప్రస్తావన లేకుండా పోయింది. ఇప్పుడు రేణుకా చౌదరి గారు ఆ సీట్ని నిజానికి ఆమె సిట్టింగ్గా భావించాల్సి ఉంటుంది. ఆమె గతంలో 2 సార్లు గెలిచారు, లాస్ట్ ఎన్నికల్లో కూడా ఆమె పోటీ చేసి ఓడిపోయారు కాబట్టి ఆమె స్థానంగా దాన్ని చూడాల్సి ఉంటుంది. ఆమెకు రాజ్యసభ సభ్యత్వం ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఆమె పోటీలో లేరు. సో ఈ నేపథ్యంలో khammam లో ముగ్గురు ప్రధానమైన నాయకులు, ముగ్గురు మంత్రులు, bhatti vikramarka గారు క్యాబినెట్లో ఉన్నారు, ponguletisrinivasreddy గారు క్యాబినెట్లో ఉన్నారు, తుమ్మల నాగేశ్వరరావు గారు క్యాబినెట్లో ఉన్నారు, ముగ్గురు కూడా కీలకమైన పొజిషన్స్లో ఉన్నారు. సో వాళ్ళ ముగ్గురు కుటుంబాల నుంచి టికెట్ అడుగుతున్నారు. ఈ నేపథ్యంలో వీళ్ళందరినీ సాటిస్ఫై చేయాలంటే వీళ్ళందరితో ఎవరితో ఒకరికి ఇస్తే ఇంకొకరికి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి వీళ్ళు ఎవరూ కాకుండా ఒక కొత్త పేరును తెరపైకి తీసుకొస్తున్నట్టుగా కనపడుతోంది. ఆ కొత్త పేరు mandava venkateswara Rao. Mandava Venkateswara Rao నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన నేత, తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం పనిచేశారు. సో ప్రస్తుతం ఆయన congress పార్టీలో ఉన్నారు. నిజామాబాద్ జిల్లాలో congress పార్టీకి గడిచిన శాసనసభ ఎన్నికల సందర్భంగా మంచి ఫలితాలు రావడానికి అక్కడ mandava venkateswara Rao చేరిక ఉపయోగపడింది అంటూ congress పార్టీకి సంబంధించిన వర్గాలు భావిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆ సామాజిక వర్గ పరంగా కూడా ఖమ్మంలో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ సామాజిక వర్గంలోనూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వర్గాల్లోనూ సో రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రాజకీయ పార్టీల నేతల్లోనూ గౌరవం ఉన్న వ్యక్తిగా మండవ వెంకటేశ్వరరావుకు పేరుంది. సో ఆయన్ను khammam నుంచి బరిలో దించితే మూడు వర్గాలకు సంబంధించిన నాయకుల్ని సాటిస్ఫై చేసినట్టు అవుతుంది. ఏదో ఒకరికిచ్చి మిగతా వాళ్ళందరినీ డిసప్పాయింట్ చేసినట్టు కాకుండా ఉంటుంది. సేమ్ టైం మండవ వెంకటేశ్వరరావును అక్కడ బరిలోకి దించడం ద్వారా ఆ స్థానాన్ని ఈజీగా కైవసం చేసుకోవచ్చు అనేది congress పార్టీ ఆలోచనగా కనపడుతుంది. మొత్తం 17 లోక్సభ స్థానాలకు సంబంధించి గడిచిన ఎన్నికల్లో శాసనసభ ఎన్నికల్లో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళంతా వన్ సైడ్గా congress పార్టీకి సపోర్ట్ చేశారు లాంటి ఇంప్రెషన్ ఉన్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పరిణామాల దృష్ట్యా కావచ్చు, తెలంగాణలో అప్పుడున్న రాజకీయ పరిణామాల దృష్ట్యా కావచ్చు, ఆ సామాజిక వర్గం పూర్తిగా congress పార్టీని ఓన్ చేసుకుంది లాంటి ఇంప్రెషన్ ఉన్న నేపథ్యంలో మొత్తం 17 లోక్సభ స్థానాల్లో ఒక్క స్థానాన్ని కూడా ఆ సామాజిక వర్గానికి ఇవ్వకపోతే రాంగ్ సిగ్నల్ వెళ్తుంది అనేది congress పార్టీ ఆలోచనగా కనపడుతోంది. సో ఆ స్థానం ఇవ్వాల్సి వస్తే గతంలో మల్కాజ్గిరిలో ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి టికెట్ ఇస్తారంటూ ప్రచారం జరిగింది, బట్ అక్కడ ఇవ్వలేదు. సో ఇప్పుడు ఇక్కడ khammam నుంచి ఖచ్చితంగా అవకాశం ఇచ్చి తీరాల్సిందే లాంటి చర్చ జరుగుతోంది. సో ఆ చర్చ జరుగుతున్న నేపథ్యంలోనే mandava venkateswara Rao పేరు తెరపైకి వచ్చింది. So Mandava Venkateswararao most probably Khammam Congress పార్టీకి సంబంధించిన అభ్యర్థిగా బరిలో ఉంటారు అనేది తాజాగా మనకు అందుతున్న అత్యంత విశ్వసనీయ సమాచారం.